హలో అందరికీ, welcome to my channel Crazy Thoughts with Valli. ముక్క లేనిదే ముద్ద దిగదు కదా కొందరికి. అలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు మంచింగ్లోకి ఎప్పుడు ఇవే కూరలా అనే వాళ్ళకి ఈ పచ్చడి అంకితం. అదేనండి చికెన్ పచ్చడి. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం బిస్కెట్ అయింది, ఉప్పు ఎక్కువైపోయి ముక్కలు గట్టిగా అయిపోవడం జరిగిందనమాట. కానీ ఈసారి మాత్రం అలా ఆ మిస్టేక్ జరగనివ్వలేదు. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అయితే చేసాము. నేను మా అమ్మ కలిపి అయితే చేసామన్నమాట పచ్చడి. అయితే ఇక్కడ మేము టూ కేజెస్ చికెన్ అయితే తీసుకున్నాము. చిన్న చిన్న ముక్కలు కొట్టించాము, మరీ పెద్దవైతే కూడా వేగడం కష్టం కదా, బాగోదని చెప్పేసి. సో అది బాగా కడుక్కున్న తర్వాత ముందు పసుపు ఉప్పు వేసి బాగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఉప్పు కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. అందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వచ్చేయాలన్నమాట. ఎగిరిపోయేంత వరకు అయితే ఉడకనివ్వాలి. ఇది అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టించిన చికెన్ కాబట్టి దీంట్లో వాటర్ కంటెంట్ కానీ ఆయిల్ కానీ చాలా ఎక్కువ ఉంది. సో చికెన్లో నార్మల్గానే మనకి వాటర్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ మనం పులుపు కోసం అయితే కొన్ని నిమ్మకాయలు తీసుకోవాలి. కొన్ని అంటే నేను ఒక ఎనిమిది నిమ్మకాయలు తీసుకున్నాము. గింజలు సెపరేట్ చేసేసి జ్యూస్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలాల కోసం అయితే నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ, ఇంకా ధనియాలు, ఆల్రెడీ నేను వేయించిన ధనియాలు ఉన్నాయి నా దగ్గర, అవి తీసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ చూపించాను కదా మసాలాలు, ఇవన్నీ లైట్గా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ మనం ఫ్రెష్వే తీసుకున్నాము. నార్మల్గా అయితే పౌడర్ ఉంటుంది కదా, అవన్నీ వాడుకోవట్లేదు, కొంచెం స్మెల్ బాగోదు కదా, ఫ్రెష్ స్మెల్ రాదు కాబట్టి నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇవన్నీ సపరేట్గా తీసుకుని అయితే వేయించుకుంటున్నాను. అందులో ఉన్న స్మెల్ అయితే బాగా రిలీజ్ అవుతుంది కదా. తర్వాత నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు ఏవైతే ఉన్నాయో నేను అవి కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మనకి చికెన్ ఒక పక్కన ఉడుకుతున్నప్పుడే మనం ఈ మసాలాలు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇవి వేడి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి. చూసారు కదా, చికెన్ ముక్కల్లో నుంచి వాటర్ అయితే బాగా రిలీజ్ అవుతున్నాయి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న మసాలాలు అయితే ఉన్నాయి కదా, అవి బాగా గ్రైండ్ చేసేసుకోవాలి పొడిలాగా. చూసారు కదా, చికెన్లో నుంచి వాటర్ అయితే చాలా మట్టుకు బయటకు వచ్చేసింది. మేము ఏం చేసామంటే వాటర్ అలాగే ఉంటే అందులో మొత్తం ముక్క బాగా ఉడికిపోతుందని చెప్పేసి దాంట్లో ఉన్న వాటర్ అయితే సగం పైగా బయటకు వచ్చేసాయి. సో అవన్నీ మేము పడేసుకున్నాము. పడేసుకున్న తర్వాత మిగిలినది అయితే స్టవ్ మీద అలాగే పెట్టాను. దీనికోసం అయితే మేము పల్లి నూనె ఇంకా ఆశీర్వాద్ కారం తీసుకున్నాము. తర్వాత ఆయిల్ని మనం ఇదే వాడుకుంటాం అనమాట కంప్లీట్ పచ్చడంతా. సో నాకైతే చికెన్ ముక్కలకి మొత్తం ఫోర్ బ్యాచెస్ అయితే పడ్డాయి. సో ఆయిల్ బాగా కాగిన తర్వాత చికెన్ ముక్కల్ని అయితే మనం వేసేసుకోవాలి అందులో. మరీ ఎక్కువ అయితే ఫ్రై చేసుకోవద్దు, బాగా గట్టిగా అయిపోతుంది ముక్క. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చికెన్ ముక్క అయితే ఫ్రై అవ్వాలి. మరి గట్టిగా వేసుకుంటే తర్వాత తినేటప్పటికి అస్సలు బాగోదు ముక్క అనేది. నేను ఇలా త్రీ బ్యాచెస్ కింద ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం మనము నువ్వుల నూనె వాడుకోవచ్చు, పల్లి నూనె కూడా వాడుకోవచ్చు. పల్లి నూనె చూసారు కదా ఎలా నురుగొచ్చేస్తుందో. మొత్తం బ్యాచ్ అంతా అయిపోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చికెన్ని ఫ్రై చేసిన ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇది మరీ ఎక్కువ వేసుకోలేదు, నాకు తెలిసి ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాము. తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఫ్రై అవుతుందో అందులో వేసేసుకోవాలి. ఇందులో మనకి మిగిలినది ఫ్రై అవుతుంది అనమాట. ఇందాక ఆయిల్లో కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మిగిలింది ఇందులో ఫ్రై అయిపోతుంది. సో కొంచెం ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిపోతే సరిపోతుంది.
నేను ముందు చెప్పడం మర్చిపోయాను, ఆవాలు ఇంకా మెంతిపిండి కూడా మా దగ్గర రెడీగానే ఉంది. సో అది సపరేట్గా మిక్స్ చేసుకున్నాను మిక్సీలో. సో ఈ ప్రాసెస్ ఏంటి అంటే మనం స్టవ్ ఆఫ్ చేశాక చేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి, కారం, ఉప్పు, ఇంకా మసాలా పొడి ఇవన్నీ వేసుకుని మనము ముక్కలకి పట్టేలా మొత్తం కలుపుకోవాలి. నాకు ప్యాకెట్లో ఆయిల్ ఒక పావు వంతు అయితే నేను తీసుకున్నాను. తర్వాత అయితే నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చడి ఒక మినిమం టూ డేస్ అయితే ఊరనివ్వాలి. అంటే నిమ్మరసం కానీ కారం కానీ ఉప్పు కానీ అన్ని ముక్కలకి పట్టాలి కదా, సో అందుకని వెయిట్ చేయాలన్నమాట అప్పటి వరకు. అన్ని రోజులు మనకి వెయిట్ చేసేంత ఓపిక ఎక్కడ ఉంటుందిలేండి. మా ఇంట్లో అయితే వెంట వెంటనే ఆ రోజే వేసేసుకున్నాము, కానీ టేస్ట్ కోసం అయితే వేసుకున్నాము. కానీ ముక్క తిన్నదైతే మేము టూ డేస్ తర్వాత. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ముక్కలకి పులుపు కానీ ఉప్పు కానీ అన్నీ ఎగ్జాక్ట్గా సరిపోయాయి. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. అన్నంలో వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంది. నచ్చితే కనుక వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.